ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. పోలింగ్ గడువు ముగిసే సమయానికి క్యూలైన్లో ఉన్న వారందరూ తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించారు. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని చాలా పలు చోట్ల సాయంత్రం నాలుగు గంటల తర్వాత కూడా పోలింగ్ కొనసాగింది. దూరదర్శన్ నల్గొండ ప్రతినిధి అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
నల్గొండ, వరంగల్, ఖమ్మంకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్ పూర్తిగా పూర్తయింది. ఇప్పటికే బ్యాలెట్ బాక్సులన్నీ కూడా డిఆర్సీ సెంటర్కి చేరుకుంటున్నాయి. ఆ, ఎలక్షన్కి సంబంధించి నల్గొండ కలెక్టర్ అట్లాగే ఆర్ఓ హరిచంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
సో ములుగులో భూపాలపల్లి, భద్రాచలం, అదేవిధంగా సూర్యాపేట్, జనగాం ఇవన్నీ కూడా పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ వైపు వస్తున్నాయి.
ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి మేడం?
ఎక్కడా లేదు, ఏ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగలేదు. చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా కానీ పోలీసు వాటిని స్ట్రిక్ట్ పార్లిమెంట్ జరుగుతుంది. సో కౌంటింగ్ కూడా డిఫరెంట్ టీమ్స్ని వేయడం జరిగింది. అందరూ కూడా రెడీగా ఉన్నారు.
Thank you ma'am.
Lok